అందరికీ నమస్తే, welcome to ShivanJayasree Official. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాం. సో ఇది వచ్చేసి మేము సంక్రాంతికి జ్యోతి వాళ్ళ ఊరికైతే వెళ్తున్నాము. జ్యోతి పండగకి ముందు మా ఊరికి వచ్చింది కదా, సో వాళ్ళని ఒకరోజు ముందు శివ అయితే పిల్లల్ని, జ్యోతిని అందరినీ వచ్చేసి జ్యోతి వాళ్ళ ఊర్లో వదిలేశాడు. సో పండగ రోజు అంటే భోగి రోజు మేమైతే మా ఇంటి దగ్గర కొంచెం అంతా క్లీన్ చేసేసుకొని పూజ చేసేసుకొని మేము ఇంకా జ్యోతి వాళ్ళ ఊరికైతే ఫెస్టివల్కి సంక్రాంతికి అయితే వెళ్ళిపోతున్నాము.
మా వాడు బస్సు తోలుతున్నాడు. బస్సు నేను బండి తోలుతుంటే మా వాడు బస్సు తోలుతున్నాడు. ఎట్లా తోలుతున్నాడు నాన్న? నాన్న బండి అట్లా తోలుతున్నాడా? అట్లా తోలుతున్నాడా? అదొక పనిలా పెట్టుకున్నాడు వాడు. ఎంతసేపు అయిందో. మిస్ అయిపోయింది. ఈడే ఉండ నెమలి మిస్ అయిపోయింది. ఎక్కడ పోయింది చూడే.
ఇక్కడ వచ్చేసి మాకు ఎప్పుడు జ్యోతి వాళ్ళ ఊరికి వెళ్ళినా ఈ తోటలో ఈ సరౌండింగ్స్లో ఏదో ఒకటి కనిపిస్తుంది మాకు. పోయినసారి వచ్చేసి అడవి పందులు కనిపించాయి. ఈసారి ఒక నెమలి కనిపించింది. ఆ ఒక్క నెమలి కోసం ఆగాం అక్కడ, కానీ ఆ నెమలి మేము బండి స్టాప్ చేయగానే వెళ్ళిపోయింది. సో అదే మాట్లాడుకుంటూ వస్తుంటే దారిలో చూడండి ఎన్ని నెమళ్ళు అన్నీ అక్కడ. అది చెనిక్కాయ తోట అంట. సో చెనిక్కాయల కోసం అని చెప్పేసి వస్తుంటాయంట అక్కడికి నెమళ్ళు. సో కొండ దగ్గరలో ఉంది కాబట్టి ఆ తోటలో ఎన్నో నెమళ్ళు ఉన్నాయి. మేము ఒక్క నెమలి పోయింది అని మిస్ అయిపోయింది అని అదే బాధపడుతుంటే ముందరకు వచ్చి చూస్తే మినిమం ఒక 30 పైనే ఉన్నాయి, అన్ని నెమళ్ళు ఉన్నాయి. సో ఇంకా తోట వాళ్ళు చూసి వాళ్ళు అరవగానే అవన్నీ చూడండి కొండలోకి ఎగిరిపోతున్నాయి. చూడ్డానికి ఏదో చిన్న పక్షుల్లాగా ఉన్నాయి కానీ అవి నెమళ్ళే. ఇంకా ఊరికైతే వచ్చేసాము. ఊరికి వచ్చేసరికి మేము 3 o'clock ఏమో పులివెందుల్లో బయలుదేరితే ఇక్కడికి వచ్చేసరికి 5 ఆల్మోస్ట్, అంటే స్లోగా వచ్చేసాం, బాబు ఉన్నాడు కదా. సో 5 అలా అయిపోయింది. ఇంక ఇంటికి రాగానే ఇంకా కృతిక భవిష్య చూడండి కూర్చొని ఇద్దరు కలిసి ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా నేను జ్యోతి ఇంకా యాజ్ యూజువల్గా ముచ్చట్లు వేసుకొని కూర్చున్నాం.
భవిష్య గాడు వాళ్ళ అత్త దగ్గర రారా. గుర్తుంది దీనికి, ఏడ మర్చిపోలే. భవిష్య పాప వచ్చింది రే.
ఇక్కడ వచ్చేసి ఇంకా భవిష్కి ఫుడ్ టైం అయిపోయింది కాబట్టి వానికి ఫుడ్ తినిపిస్తున్నాను. కరెక్ట్ ఇంకా టైం అయిందంటే ఇంకా ఆకలికి ఏడుస్తూ ఉంటాడు. సో వాడికి తినిపించేస్తే ఇంకా నేను అవసరమే లేక ఆడుకుంటూ ఉంటాడు కాబట్టి ఫస్ట్ వాడికి ఫుడ్ అయితే తినిపించేస్తాను నేను.
ఒకటి.
ఏంది కలుగుతున్నావు? ఏంది? నీ పువ్వు పెట్టలేదమ్మా?
తినేసింది అమ్మ. తినింది అప్పుడే.
ఆమె గుడి పెట్టిందిరా.
ఏ రేణుగలు దారా యాడిరా చిన్ని, రేణుగలు ఉన్నాయి అశోక్ దగ్గర. రేణుగలు చిన్ని, ఇదో రేణుగలు చిన్ని.
ఇక్కడ వచ్చేసి అశోక్ని భవిష్ని ఆడిపించుకున్నాను కొద్దిసేపు అని చెప్పేసి వెళ్తే, వాడు అశోక్ అనే భవిష్ అనే కాదు, కృతిక ఉన్నా సరే చిన్నపిల్లలు ఉంటే చుట్టూ ఏం లేకుండా అంతా క్లీన్ చేస్తాడు. సో అది భలే ఉంది వాడికి. సో ఏమైనా ఉంటాయేమోనని అంతా తుడుస్తున్నాడు అక్కడ.
ఏంది అది?
గోరింటాకు.
గోరింటాకా?
దొరుకుతుందా ఇక్కడ బాగా?
కొల్లగా ఉంటాయి ఊర్లో. ఏమంటే రోడ్లలో వేసుకుంటారా?
మా ఇంటి సైడ్ కూడా భలే ఉన్నాయి కదా జ్యోతి గోరింటాకు.
ఉన్నాయి.
ఏం చేస్తావు జ్యోతి?
బెండకాయ.
బెండకాయ.
పప్పు రసము అన్ని తిని బోర్ కొడుతుంది. మా నందు తిండి బాగా.
నాకేమద్దు.
మా నందు పక్కనందుని.
మా గోరింటాకు నీకు ఎందుకు? దంచినాక పెడతాదిలే.
కృతికాని బాగా ఫోటో తీయండి.
కృతిక. కుటి.
పెన్సిల్ కత్తెర.
ఏంది?
ఇతి. ఇతిక్ష. కుటి.
ఏంది అది? ఏది అమ్మ నగేసి చూడు. ఒకసారి చూడు. ఎంత గోరింటాకే. నువ్వు పెట్టుకుంటావా జ్యోతి? నిమ్మకాయ పిండుతారా?
మళ్ళా నిమ్మకాయ, దీన్ని పెరుగు, ఒక పెళ్ళు, తొట్టాలు, తొట్టాలు అన్నీ.
పెరుగు.
ఎంత బాగా వాసన వస్తుంది కదా.
ఇది ఫోటో, ఇది ఫోటో.
పట్టుకోబుద్ధి కాదు.
బోర్ కొడుతుంది ఈడ.
చెట్టు చెట్టు ఇట్లాంటి చెట్టు కానీ మన ఒక్కదాన్ని ఉండాలా, వణుకుతాం అట్లే. ప్రశాంతంగా ఉంటది చూడు శివ, ఎవ్వరు ఉండరు.
వీళ్ళందరూ మాత్రం మార్నింగ్ కొద్ది
బాబాయ్ మాకు ముగ్గు వేద్దాం.
వాళ్ళు ఉంటే బాగుంటుంది.
ఇప్పుడు ముగ్గేసుకోవాలా?
ఇది గుడి అంట, ఇది చెప్తానండి తెలియదు. నువ్వా ఫస్ట్ నువ్వురా. గంగమ్మ గుడి అంట. చూపినా అట్లాగ పోయి చూపించింది, ముగ్గేసినారా చూపించా.
గుడే.
ఏ గమ్మనుండు నువ్వు.
ఏడుంది? అవునే.
ఇదే అంట, లోపల ఎవ్వరు ఉండరంట, కానీ పోయే ధైర్యం ఎవరికి లేదు.
ఏ
ఏమో ఆ పిల్ల పిలిచవదురా అంటే పిలిచవలే.
మనం పోదాందా?
అమ్మో నేను రాను.
నేను తోడున్నారా అవి?
వద్దు స్వామి, ముందు జ్యోతి రాని. శివ
బాగుంది కదా.
చూడు, ఇట్లా అరుగుల మీద కూడా పేడలు అలుకున్నారు.
ఆ,
మంచిగా సున్నం పూసి అరుగుల మీద ముగ్గులేసి రంగులు బాగుంది.
ఉండు ఉండు. ఇది
ఫస్ట్ వాడు
ఈడ కూడా ముగ్గేసినారు శివ,
అవును.
ఈడ ముగ్గేసినారు. తీయచ్చు కదా వీడియోలు.
స్వామి. ఉమ్.
ఎవరు దేవత?
గంగమ్మ.
గంగమ్మ తల్లి. ఒక ఇంటిలా ఉంది చూడు,
ఉమ్.
గుడిలాగా లేదు. బాగా క్లీన్ చేసినారు కదా, చేసినారా?
ప్రతిరోజు కోసం వస్తారు, పొద్దున్నే
బాగా పేడలకి. నువ్వు చూడలే, నువ్వే చూడలేదా శివ ఇంతవరకు? నువ్వే చూడలేదా?
చూడలే.
సో ఇంకా నైట్ 11 అవుతుంది.
మా ముగ్గు
మేమైతే ముగ్గు అయితే వేసేసాము. భవిష్య అయితే అస్సలు పడుకోలేదు, కొత్త ప్లేస్ కదా.
జ్యోతి రంగులు వేస్తుంది, భవిష్ నిద్రపోలే ఇంకా.
సో ఇంకా వాడిని పట్టుకొని నేను ఎలాగో అలాగో ముగ్గు అయితే వేసేసాను. నేను ముగ్గు వేసింటే ఇంకా జ్యోతి అయితే అన్నింటికి కలర్స్ అయితే వేస్తుంది. ఇంక ఇది వచ్చేసి మార్నింగ్ తెల్లవారుజామునే జ్యోతి లేచి స్నానం చేసి పూజలు చేసేసుకొని గొబ్బెమ్మలు అయితే పెడుతుంది. నేనైతే ఎప్పుడూ పెట్టలేదు, నాకు తెలియదు అసలు గొబ్బెమ్మలు పెట్టడం అనేది ఎలాగోనే. సో నేర్చుకున్నా ఇప్పుడు జ్యోతి దగ్గర. సో చాలామందికి రాదులేండి, సో అలాగే నేను కూడా నేర్చుకుంటున్నా ఇప్పుడిప్పుడే.
మధ్యలో దీపం పెట్టాలి కదా.
కానీ టౌన్లో అంటే సిటీలో చేసుకునే సంక్రాంతి వేరు, పల్లెలలో చేసుకునే సంక్రాంతి వేరు. ఎంతైనా ఇలాంటి ఫెస్టివల్స్ పల్లెలలో చేసుకుంటేనే బాగుంటుంది.
అందరూ పెట్టేస్తున్నారు చూడండి, అందరు ఇళ్ళ దగ్గర.
అందరి ఇళ్ళ దగ్గర ముగ్గులు పెట్టేసి అప్పుడు గొబ్బెమ్మలు కూడా పెట్టేశారు. సో ఇంకా మా ఇంటి దగ్గర కూడా కంప్లీట్ చేసేసింది జ్యోతి. ఇక్కడ వచ్చేసి పోతులయ్య స్వామి అని చెప్పి జ్యోతి వాళ్ళ ఇంటి పక్కనే ఉన్నారు. సో ఇంకా ఆ స్వామి దగ్గర కూడా ఫెస్టివల్ కదా, జనాలు వస్తూ ఉంటారు, టెంకాయలు కొడతారు కదా అని అక్కడ కూడా నీట్ చేసి అంతా ముగ్గు అయితే వేస్తున్నాను నేను.
అని చెప్పు.
అదేవిడే శంకుడు ఆయన ఒకడు.
ఆ, ఆ,
ఆయన అన్నీ దోసపోయేవాడు.
ఉమ్,
దోసపోత అంటే ఈయన మన ఈశ్వరుడు ఏంటంటే నీకు అట్లా లేకుండా ఒక రేణుగంప పెడతామన్నారంట.
ఆ, ఆ,
ఇప్పుడు కూడా ధనం ఎన్నో రాసులకు కానీ ఎన్నో రేణుగం పెడతారు. నిత్యాలుండు, జనలుండు, పొలలుండు, సద్ద ఏమనుండు రేణుగం పెడతారు. ఆడ పెట్టిన తర్వాత మన గుమ్మడికాయ నట్టింటూ తెల్లారుజామున పూటలా పాలగొట్టి దాన్ని కొంచెం వండి ఆడ పెట్టాల.
ఉమ్.
అది ఆ రాక్షసునికి ఒక ఆహారం అంట. రొట్టెలు కాల్చి పెట్టి పెడతారంట. ఇప్పుడు మన వాళ్ళు ఏంది, ఆ రొట్టెలు కాల్చలేరు, గుమ్మగారు వండలేరు, అది చేయలేరు. ఏది పలగొడితే అది పెడుతున్నారు.
ఇట్ట పెడుతున్నారు ప్రజెంట్.
పెడుతున్నారు.
కానీ ఇట్ట పెట్టకూడదు.
పెట్టచ్చు, చేసి పెట్టాలట అంతగానే రెండు ఉప్పుల పోసి బెల్లం వేసి ఊరక అది పెడుతున్నారు.
ఆ, ఆడ కానీ చేయకుండా ఉత్తదే బయట పెడుతున్నారు.
అది చేయలేక అలాంటి వాళ్ళు అప్పుడు అట్లా.
అది కాదు, ఇంట్లో బీరువా కానీ అన్ని దాంట్లో టెంకాయలు కొట్టాలా?
కొత్త సంవత్సరం,
కొత్త సంవత్సరం ఉగాది కదా, సంక్రాంతి నుంచేనా?
కొత్త సంవత్సరం ఇప్పుడు సంక్రాంతి ఉగాది నుంచి కొత్త సంవత్సరం.
ఆ,
ఇప్పుడు ఇది తెలుగు సంవత్సరంలే, ఉగాది నుంచే.
ఆ,
ఇప్పుడు సంవత్సరం ఈ సంవత్సరం కొత్తది.
ఆ.
బీరం అంటే ఏంది? బీరం అంటే ఏంది?
ఏది?
బీరం అంటే ఏంది?
లక్ష్మీదేవిలే.
లక్ష్మి. ఆ లక్ష్మికి మనం టెంకాయ కొడితే టెంకాయ కొడితే లక్ష్మి తోడైతే అంటుందంట. టెంకాయ అంటే ఏంటికేం అవసరం లేదు. టెంకాయ అంటే కొన్ని పాపాలు పాపేదాన్ని టెంకాయ. టెంకాయ కొట్టాలని అవసరం ఏమి లేదు. మళ్ళీ మరి ఎందుకు టెంకాయ కొడితే ఒకటి పోతుందని పాపంతో వస్తుంది. అప్పుడు బీరు టెంకాయ కొడితే మోజంట లక్ష్మీదేవి, నాకు బొట్టు పెట్టి టెంకాయ కొట్టినాను మోజంట. అప్పుడు బీరు లేకుండా పెట్టైనా సరే ఏదైనా సరే మనకు ఉండింది ఒక పెట్టు ఉంటుందని పెట్టు లేకుంటున్నాము.
ఆ.
ఆ పెట్టికైనా సరే అది ఆ తల్లికి మోజంట, పోయేదానికి వచ్చిందంట. మళ్ళా ఆ ఆటాచంతో అది ఇప్పుడు ఉగాదికి ఖచ్చితంగా ఉండాల. మీరు ఉగాదికి అయితే ప్రతి ఒక్కదానికి కొడతాం మేము.
ఉగాదికా?
ఇంట్లో పెద్దోళ్ళకు గొర్రెల కాడ, గొర్రె తెచ్చుకుంటే ఒకటి, సేద్యాని కాడ, సేద్యం శనికాడ ప్రతి ఒక్కటి టెంకాయ కొడతాం. 12-15 టెంకాయలు పడతాయి.
ఓయమ్మ, ఉగాదికా?
ఉగాది, అది ఉగాది కొత్త నుంచి.
12, 13 టెంకాయలా?
12, 12 పడతాయి.
అంటే కలం దగ్గర అంతా?
లేలే, కలం కాదు.
ఓన్లీ ఇంటి దగ్గరే?
ఇప్పుడు ఇంట్లో ఈ రెండు, రెండు కొత్తలో ఒకటి, ఈ గంగమ్మ ఒకటి, పెద్దమ్మ ఒకటి, పాటమ్మ ఒకటి, ఆడ పెద్దమ్మ ఒకటి, పులివర పెద్దమ్మకు, అంకాలమ్మ ఒకటి, దొడ్లో ఒకటి, చేనికాడ ఒకటి.
ఓయమ్మ, ఏంది స్వామి?
అని కొడతాం. అప్పుడు అవన్నీ అది అటు నుంచి మన కొత్త సంవత్సరము ఇది కాదు, కొత్త సంవత్సరం అటువంటి కొత్త సంవత్సరం అంట.
ఇక్కడ వచ్చేసి ఇప్పుడు చాలా చోట్ల అయోధ్య నుంచి అక్షింతలు వచ్చాయని చెప్పి ఇస్తున్నారు కదా. సో అదే విధంగా ఆ ఊర్లో కూడా అయోధ్య నుంచి అక్షింతలు వస్తే అవి పంచుతున్నారు. సో ఆ ఊర్లో భజన చేస్తారు కదా గుడి దగ్గర, వాళ్ళందరూ అలా భజన చేసుకుంటూ అయోధ్య నుంచి వచ్చిన అక్షింతల్ని ఇంటింటికి అయితే పంచుతున్నారు. సో మాకైతే అయోధ్య నుంచి అక్షింతలు మాకు కూడా వచ్చాయి. సో ఎలాగో ఇంకా అన్నయ్య భజన చేస్తారు కాబట్టి అన్నయ్య భజనకి వెళ్ళారు. సో భజనలో అన్నయ్య కూడా ఉన్నాడు కాబట్టి మాకు కూడా అయోధ్య నుంచి అక్షింతలు అన్నయ్య అయితే తీసుకొని వచ్చి ఇచ్చాడు.
ఏంది జ్యోతి?
ఇది వచ్చేసి ఇంకా నెక్స్ట్ డే కనుమ రోజు మార్నింగ్ మార్నింగ్. అప్పటికే టైం వచ్చేసి 5 అలా అవుతుంది. అందరం లేచేసాం మార్నింగ్ మార్నింగే. సో మేమే కాకుండా ఉన్న ఇద్దరు పిల్లలు కూడా లేచేశారు. చూడండి కృతిక, భవిష్య ఎలా కూర్చున్నారు అన్నయ్య దగ్గర. సో అక్కడ అన్నయ్య అన్ని నేర్పిస్తున్నాడు, కొట్టు మా కొట్టు అనుకుంటూ అలా సరదాగా కొద్దిసేపు వాళ్ళు అలా టైం స్పెండ్ చేస్తున్నారు. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆ గంప లోపల కుందేళ్ళు అనేటివి ఉన్నాయి. ఆ కుందేళ్ళని ఆ ఊర్లో ఉన్న కొంతమంది కొండకు వెళ్ళి పట్టుకొని వస్తారనమాట. అక్కడ కాటమయ్య స్వామి మెరవని జరుగుతుంది కదా, ఆ మెరవని జరిగేటప్పుడు స్వాముల ఎదురుగా ఆ కుందేళ్ళను అనేటివి అందులోంచి వదులుతారు. సో అది చూడడానికి జనాలందరూ అట్లా వచ్చేసారు. సో మేము ఆల్మోస్ట్ ఈరోజు ఆ రోజే వెళ్ళిపోవాల్సింది కనుమ రోజు మార్నింగే. కానీ ఈవినింగ్ ఏదో ఇలా కాటమయ్య స్వామిది మెరవన ఉంది ఊర్లో ఎలా వెళ్తారని చెప్పి వాళ్ళు పంపించకుంటే ఇంక అక్కడే ఉండాల్సి వచ్చింది.
ఓయబ్బా. సాముళ్ళనా?
పోదామా? మా కుందేలు వెళ్ళిపోయి, కుందేలు తప్పించుకుంది.
సో అక్కడ కుందేలను వదిలిన తర్వాత స్వాములను అయితే ఇలా ఊర్లోకి అయితే తీసుకొని వస్తారు. ఊర్లోకి తీసుకొని వచ్చిన తర్వాత ఊరంతా మెరవని చేస్తారు. ప్రతి ఇంటి దగ్గరికి స్వాములు అయితే వస్తారండి. సో ఈ విధంగా వాళ్ళు ఈ పండుగనైతే సెలబ్రేట్ చేస్తారు ఆ ఊర్లో. ఇది ఇప్పటి నుంచి వస్తున్న ఫెస్టివల్ కాదంట, ఎప్పటి నుంచో వాళ్ళు ఇలాగే చేస్తారంట. ఆ స్వాముల్ని అలా చూస్తుంటే మనసుకి ఎంతో ప్రశాంతంగా అనిపించిందో. మాకు అప్పుడు అనిపించింది, ఒకవేళ మార్నింగే వెళ్ళిపోయింటే మేము ఇది మిస్ అయిపోయే వాళ్ళం కదా అని. ఆల్మోస్ట్ చాలా ట్రై చేసాం మార్నింగ్ వెళ్ళడానికి, కానీ జ్యోతి వాళ్ళు ఎవరు వెళ్ళనీకపోయేసరికి అక్కడే ఉండాల్సి వచ్చింది. సో ఉన్నందుకు చాలా మంచిగా అనిపించింది నాకైతే అలా స్వాముల్ని చూస్తుంటే. సో ఈ విధంగా మేమైతే మా సంక్రాంతి ఫెస్టివల్ని జ్యోతి వాళ్ళ ఊర్లో ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే please support my channel. మీరు మా ఛానల్కి సపోర్ట్ చేస్తే ఇలాంటి వీడియోస్ ఇంకెన్నో తీయడానికి మేమైతే ట్రై చేస్తాం. Thanks to all. Bye.